హాయ్ అండి, welcome to our channel Vijayawada exploring. So ఈ రోజు అయితే నేను మన Vijayawada లో ఉన్న పంజా సెంటర్ వచ్చేసాను. అండ్ ఇక్కడైతే మనకి రంజాన్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో మొత్తం కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎక్కడ మీకు వీడియో అయితే బోర్ కొట్టదు. సో చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ మనకి ఫేమస్ అంటే అసలు రంజాన్ సీజన్ అంటే Vijayawada లో ఎక్కడ జరగనట్టుగా మన Vijayawada వన్ టౌన్లో జరుగుతుంది పంజా సెంటర్. అందరికీ తెలుసు కదండి. సో ఇక్కడ మనకి దొరకని ఫుడ్ ఐటమ్స్ కానీ, లేకపోతే మనకి డెజర్ట్స్ కానీ, ఫలూదాస్ కానీ, సో ఇలా చూసుకున్నట్టయితే మనకి ఎంజాయ్ చేయడానికి వాక్ చేస్తూ మనం లైక్ స్ట్రీట్ అంతా తిరుగుతూ చూడటానికి కానీ, సో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మెయిన్లీ మనకి ఇక్కడైతే ఫుడ్ స్టాల్స్ అయితే ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూపించేస్తాను. అండ్ చూడండి, సో ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా గోట్ అనమాట. సో మనం ఇలాంటివి ఎక్కడో సౌదీ అరేబియా అలా చూస్తాము, బట్ ఇక్కడైతే కొత్తగా ఈ ఇయరే చూస్తున్నాను. అందరూ కూడా అలాగే చూస్తున్నారు. అండ్ ఆయన చేస్తుంటే ఇక్కడ మనకంతా కూడా స్టార్టర్స్. సో స్టార్టర్స్ చూసారు కదా ఎలా పెట్టారో, అంటే ఒక రోజుకి వాళ్ళ దగ్గర ఇంత సేల్ అవుతుందన్నమాట. సో వీకెండ్ కాబట్టి జనాలు అయితే ఫుల్గా ఉన్నారండి. అసలు ఎక్కడా కూడా ఖాళీ లేదు మనకి స్టాల్స్ అయితే. అండ్ ఇక్కడ మనకి అడ్రస్ తెలుసు కదా మీకు. సో మన వన్ టౌన్లో పంజా సెంటర్ వస్తే మీకు స్టాల్స్ ఆటోమేటిక్గా కనిపిస్తాయి. ఇక్కడ మనకి దొరకని ఐటమ్ అంటూ ఉండదు. అండ్ స్టార్టర్స్లో అయితే మనకు అన్నీ ఉంటాయండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చి కౌన్స్ పిట్ట. సో దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ నేనైతే మాత్రం టేస్ట్ చేశాను. అండ్ ఆగి ఇక్కడే అప్పటికప్పుడు చేసిస్తున్నారు. సో చాలామంది ఉండి తినేసి వెళ్తున్నారు, కొంతమంది పార్సల్స్ కూడా తీసుకెళ్తున్నారు ఇంటికి. అండ్ చూసారు కదా, మనకి లైవ్లో చేసిస్తారండి. సో అలా మనకి కావాల్సింది తీసుకోవచ్చు. సో అది చేసి మనకి హ్యాపీగా అంటే లైక్ డీప్ ఫ్రై చేసిస్తారు. అండ్ ఆనియన్స్ అండ్ లాస్ట్లో మసాలా వేస్తారు, చాలా బాగుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇవి వచ్చి మనకి desserts plus falooda stall. And ఇలా కొన్ని స్టాల్స్లో అన్నీ ఒక దాంట్లోనే పెట్టుకున్నారు. అంటే లైక్ స్టార్టర్స్ కానీ, రుమాలి రోటీస్, బిర్యానీస్ ఇలాగా అన్నీ కూడా ఒక స్టాల్లోనే పెట్టుకున్నారండి. అండ్ నేనైతే మాత్రం ప్రతి ఒక్కటి టేస్ట్ చేసేసాను వదలకుండా. క్రౌడ్ చూసారు కదా ఎలా వస్తున్నారో. ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే మన Vijayawada వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. హ్యాపీగా ఒక ఈవినింగ్ వెళ్ళి ఫుడ్ అక్కడే ఎంజాయ్ చేసి రండి. సో మీరు చాలా సాటిస్ఫై అవుతారు, ట్రస్ట్ మీ. అన్ని ఐటమ్స్ ఉన్నాయి, లేనిదంటూ లేదు. అండ్ డెజర్ట్స్తో సహా ఉన్నాయండి. సో ఇక్కడ చూసారు కదా రుమాలి రోటీ. అండ్ చాలా బాగా ప్రిపరేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ వీళ్ళ టేస్ట్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి ఒక్క ఐటెం నేను టేస్ట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ వాళ్ళ మసాలా ఫ్లేవర్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేసే మేకింగ్ ప్రాసెస్ కానివ్వండి, అన్నీ కూడా బాగున్నాయి. అండ్ మెయిన్లీ మనకి లాస్ట్ ఇయర్ కంటే కొంచెం ఈ ఇయర్ అంటే like falooda stalls plus desserts ఎక్కువ ఉన్నాయి.
ఫలూదాస్ అయితే మనకి ఎక్కడ చూసినా కూడా 1+1 ఉన్నాయన్నమాట. అంటే లైక్ 160కి 2. మనకి యాక్చువల్లీ 100 రూపీస్. బట్ ఇక్కడ ఏంటి అని అంటే 160కి 2 ఫలూదాస్ ఇస్తున్నారు. స్టార్టర్స్ అయితే మాత్రం అసలు చికెన్ నగెట్స్ అని, chicken joints plus chicken sticks ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ స్టార్టర్స్తో ఉందన్నమాట మొత్తం కూడా. అండ్ ఫేమస్ చూసారు కదా సలీం హలీము. అండ్ అసలు మెయిన్ మనకి రంజాన్ సీజన్ అంటేనే గుర్తొచ్చేది హలీము. సో ఇంకా Saleem haleem అంటే చాలా ఫేమస్ అనమాట మన Vijayawada మొత్తం మీద. సో స్టాల్లో అయితే మాత్రం అసలు చాలా మంది జనాలు ఉన్నారు. అఫ్ కోర్స్ నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను అనుకోండి, హలీము చాలా బాగుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా గీ వేసి మొత్తం జీడిపప్పు అవన్నీ వేసి చేశారు. సో చూసారు కదా క్రౌడ్ అయితే మాత్రం స్లోగా పెరుగుతున్నారు. అండ్ మనకి స్టాల్స్ అయితే మాత్రం ఖాళీ ఉండవు. సో మనం ఒక 5 to 10 minutes wait చేయాల్సిందే వెళ్తే మాత్రం, సో టేస్ట్ చేయడానికి. అండ్ డెజర్ట్స్లో అయితే మనకి చాలా రకాలు పెట్టారు. అండ్ ఈ మధ్య మనకి చాలా ఫేమస్ అయింది కదా, సో అందరికీ తెలిసే ఉంటుంది కునాఫా చాక్లెట్. అది మనకి యాక్చువల్లీ సౌదీ అరేబియాలో ఇంట్రడ్యూస్ చేశారు. బట్ మనకి ఇక్కడైతే సో ఒరిజినల్ అనమాట. అంటే like original kunafa chocolate 200 grams 100 rupees ఎంతో పడుతుంది. సో అది కూడా చాలా బాగుంది. అంటే లైక్ అందులో మనకి ఒక ఫ్లేవరే కాకుండా 2-3 ఫ్లేవర్స్ ఉన్నాయి. అంటే like white chocolate kunafa, dark chocolate kunafa, strawberry chocolate kunafa, ఇలాగా చాలా వెరైటీస్లో చాక్లెట్ కూడా ఉంది. అండ్ ఎక్కడైనా డెజర్ట్ స్టాల్ కనిపిస్తే మాత్రం కునాఫా చాక్లెట్ అని అడగండి, చెప్తారు. అండ్ ఇక్కడైతే హలీం స్టాల్స్ చూసారు కదా. సో ఇదొచ్చి మనకి లైక్ అత్తర్ అనమాట. ఏ ఫ్లేవర్ కావాలన్నా కూడా మనకి చిన్ని బాటిల్లో వాళ్ళు ఇలాగా లైక్ పోర్ చేసి ఇస్తున్నారు. సో ఇక్కడ స్టార్టర్స్ అండ్ అప్పటికప్పుడు మనకు కావాలి అంటే చక్కగా లైవ్లో వాళ్ళు వేడి చేసి లైక్ ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. సో అక్కడ తినే వాళ్ళు అయితే మాత్రం అంటే లైక్ హ్యూజ్లో ఉన్నారు. అంటే చక్కగా హ్యాపీగా సిట్టింగ్ కూడా అలాగే ఉందండి. ప్రతి ఒక్క స్టాల్లో సిట్టింగ్ అయితే మాత్రం నీట్గా అరేంజ్ చేశారు. మేకింగ్ కానీ సర్వింగ్ కానీ మొత్తం కూడా చాలా బాగుంది. ఇంకా మనం ఇంకా వెళ్తే అంటే లైక్ ఈవినింగ్ టైం మన ఫ్యామిలీస్తో వెళ్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో అడ్రస్ అయితే మనకి చాలా ఈజీ అండి. మన Vijayawada 1 టౌన్ పంజా సెంటర్ వెళ్తే మనకు అక్కడ లైక్ మెయిన్ రోడ్ మీదే స్టాల్స్ అన్నీ కనిపిస్తాయి. సో ఈవినింగ్ టైం అలా వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేసి ఫుడ్ని అయితే ఎంజాయ్ చేయండి. అండ్ ఇక్కడ ఈ Shawarma అయితే దగ్గర దగ్గర ఒక 10 to 15 members ఉన్నారు. అండ్ నేను కూడా టేస్ట్ చేశాను. సో చాలా బాగా చేశారు. సాస్ కానీ లేదంటే వాళ్ళ లైక్ సలాడ్ అదంతా వేసి ఇచ్చారనమాట. టేస్ట్ చాలా బాగుందండి. సో మెయిన్లీ మనకి ఇక్కడ అంటే లైక్ క్రౌడ్ని చూస్తే ఆల్మోస్ట్ అంటే లైక్ ఫుడ్ ఎంజాయ్ చేసే వాళ్ళు ఫుడ్డీసే ఉన్నారనమాట ఆల్మోస్ట్. సో ఇలా హ్యాపీగా ఫ్రెండ్స్ ఫ్యామిలీతో వచ్చి ఈవినింగ్ టైం ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి.
స్టార్టర్స్ కానీ, బిర్యానీ కానీ, డెజర్ట్స్ కానీ, సో చాలా ఫేమస్ డెజర్ట్స్ అనమాట. హైదరాబాద్లోనే చాలా ఫేమస్ అయింది మనకి. అంటే like mulberry malai, mango malai, apricot delight, ఇలాగా అన్ని వెరైటీస్ ఆఫ్ డెజర్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో తప్పకుండా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే లైక్ బిర్యానీస్ కానీ, హలీం కానీ, ఇవైతే మనకి ఇయర్లీ వన్సే కదా దొరికేది హలీం అనేది. సో టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే కనుక టేస్ట్ చేయండి. అండ్ కౌన్స్ పిట్ట కూడా మనకి అప్పటికప్పుడు చేసి ఇస్తారనమాట. సో టేస్ట్ కూడా అంటే లైక్ వాళ్ళు వేసే మసాలా కానీ అదంతా కూడా చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.